చంటి రచ్చబండ దగ్గరికి వచ్చి నేను చేసింది తప్పే, నా తప్పును నేను ఒప్పుకుంటున్నాను. మీరు ఎలాంటి శిక్ష విధించినా సరే నేను దానికి అర్హుడినే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చంటి వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న చంటి మాత్రం మీరు ఎలాంటి శిక్ష విధించినా సరే నేను దానికి అంగీకరిస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ మీరిద్దరూ మా ఇంట్లోనే కాదు ఈ ఊర్లోనే ఉండకుండా ఈ ఊరు నుండి వెలివేసేస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చంచలమ్మ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఏంటి అత్తమ్మ ఇలాంటి నిర్ణయం తీసుకుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంటి అయితే ఏంటి ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ చంచలమ్మ వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ నుండి చంచలమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసిన సింధూర చంచలమ్మ గారు చంచలమ్మ గారు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుచుకుంటూ చంచలమ్మ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ ఇంట్లో నుండి బయటకు వస్తూ ఉంటుంది. అది చూసిన కేశవ ఏంటి ఇలా అరుచుకుంటూ బయటకు వస్తున్నావు, ఏం మాట్లాడాలో చెప్పు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సింధూర మాత్రం నేను మాట్లాడాలనుకుంటుంది మీతో కాదు, మీ భార్య చంచలమ్మ గారితో మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం మౌనంగా సింధూరాన్ని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న సింధూర నేను చంచలమ్మ గారితో పర్సనల్గా మాట్లాడాలి అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.